P Halitha, P Vanitha,
B Lalitha garu. Next Mastan Vali, please welcome Mastan Vali. Next Swapna madam, please welcome Swapna madam. Next K Ramkoti.
P Sudheer, Kanaka Mahalakshmi.
So మేము ఎవరైతే పేరు పిలిచామో వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చేయండి. ఇంకా ఎవరైనా లేట్గా వచ్చిన వాళ్ళు అదర్ స్టేట్ యూనివర్సల్ క్రౌడ్ కావచ్చు, లాస్ట్ ఇయర్ వరకు అచీవ్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉంటే న్యూ అచీవర్స్ కాకుండా లాస్ట్ ఇయర్ వరకు ఎవరైతే అచీవర్స్ ఉన్నారో.
లాస్ట్ ఇయర్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు కనుక రాయకపోయినా పిలవకపోయినా వేరే స్టేట్ నుంచి వచ్చినా వాళ్ళు స్వతహాగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. This team U C D team leaders please. U C D old last year achievers పిలుస్తున్నామండి. So కొత్త వాళ్ళు కాదు, ఇది ఓల్డ్ టీము. అదేవిధంగా మీ పేర్లు ఇంకా ఏమైనా రాకపోతే వేరే స్టేట్ నుంచి వచ్చినట్లయితే వాళ్ళు స్వతహాగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.